జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రావటం అందరికీ గ్రహస్థితులు మారడం అంటే ఎలా అంటే నైట్ నైట్ తగిలేటువంటి లాట్ల అలానే కుడి ఎడమలాగా అలానే మనకి ఓడలు బళ్ళు అవుతాయా బళ్ళు ఓడలు అవుతాయా అనే విధంగా ఉన్నాయి గ్రహస్థితులు అయితే గత సంవత్సరాల కింద పోల్చుకుంటే గనక ఆ ఏడున్నర సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు అలానే ఏళ్ళనాడు సెనితో బాధిస్తున్నటువంటి సా చాలామందికి కొన్ని సంవత్సరాలు అర్ధాష్టమ శ్రని అష్టమ శ్రేణితో బాధపడేటువంటి వాళ్ళు ఇలా మనకి చూసుకుంటూ వెళ్తే కనుక గ్రహాలు ద్వాదశ రాశుల వాళ్ళు నక్షత్రాలు వాళ్ళు దశ అంతర్దశల వాళ్ళు అంటే మానవాళి ఇప్పటివరకు మనం చూసినట్లయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా ఉన్నటువంటి జీవన శైలి ఏదైతే ఉందో అది మారుతుంది అని చెప్పచ్చు గ్రహరీత్యా కావచ్చు అలానే ప్రకృతి రీత్యా కావచ్చు అలానే వైపరీత్య వైపరీత్యాల వల్ల కావచ్చు ఎలా అయినా సరే మనకి ఏంటంటే గ్రహరీత్యా కొంతవేర మార్పు వస్తున్నది చెప్పవచ్చు అలానే మనకి ఎవరు ఎన్ని రకాలుగా మనం అనుకున్నా ఎన్ని రకాలుగా చూసినా కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఏంటంటే మనం అందరం కూడా భూమి మీద ఉంటున్నాం కాబట్టి ఈ గ్రహాల స్థితిగతులు ఈ గ్రహాలు అటు ఇటు మారటం వల్ల మనలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో రుమ్మతులు కావచ్చు విజ్ఞానాలు కావచ్చు విజ్ఞానాలు కావచ్చు అలానే మనకి ఉన్నటువంటి జాతక రీత్యా కావచ్చు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మార్పులు జరిగేసి అదృష్టం వర్ణించవచ్చు వర్ణించవచ్చు అలానే మనకి తొలతొగొచ్చు ఎలా అంటే ధనధాన్యాలు కూడా తొలదేటువంటి అదృష్టం కూడా ఉండొచ్చు అలానే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో అంటే ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడేటువంటి గ్రహ కూటమి ఉన్నది ఈ గ్రహ కూటమికి వచ్చేసి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా మనకి గ్రహ కూటమి ఏర్పడేదానికి అదృష్టం ఉంటుంది అలానే మనకి పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఈక్వల్గా భూమి కన్నా పెద్దవి భూమి కన్నా చిన్నవి గ్రహాలు చాలా ఉన్నాయి అందులో మనకి ఈక్వల్ ఈక్వల్గా ఉండేటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి దాంట్లో ఒకటి బుధుడు అలానే శని భగవానుడు అలానే మనకి రాహుకేతుడు వీళ్ళందరూ కూడా ఏంటంటే మనకి ఎప్పుడో ఒకసారి సంవత్సరం ఒకసారి అంటే పద్దెనిమిది మాసాలకు ఒకసారి కొన్ని కొన్ని ఎనిమిది మాసాలకు ఒకసారి ఇలా మారుతూ ఉంటాడు మనకి ప్రతి నెల చూసుకున్నట్టయితే కనుక రవి భగవానుడు మారుతూ ఉంటాడు అలానే మనకి ప్రతి మూడు రోజులకొక్కసారి ఇక చంద్రుడు చంద్రుడు మారుతూ ఉంటాడు అనమాట అలానే మనకి ఈ గ్రహాలు స్థితిగతులు ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మంచి జరుగుతుంది శుభ ఫలితాలు ఉంటాయి అశుభ ఫలితాలు ఉండడం వల్ల ఏ గ్రహానికి ఏ దోషం కానీ సంబంధించి కానీ పరిహారాలు కానీ దాన్ని సంబంధించినవి చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది అనేది చూసినట్టయితే కనుక అయితే ముందుగా మనకి జనానికి చెప్పాల్సిందని ప్రేక్షకులకి చెప్పబోయేది ఏంటంటే ఈ మార్చి మాసంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ఈ మార్చి నెలలో ఇరవై తొమ్మిదో తారీఖున సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి మనకి ఈ యొక్క ఏదైతే శని భగవానుడు ఉన్నాడో ఈ శని భగవానుడు మీనరాశిలోకి సంభవిస్తాడు మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉందనమాట గత రెండున్నర సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి శని భగవానుడు రావటం ఆ మీనరాశులు ఆల్రెడీ రాహువు శుక్రుడు ఉండటం అలానే వీళ్ళకి మనకి కూటమిగా చూసుకున్నట్టయితే కనుక షష్ఠగ్రహ కూటమి అంటారు అలానే మనకి షణ్ముఖ కూటమి అని కూడా అంటారు అంటే ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉండడం దాన్నే షణ్ముఖ గ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అని కొంత ప్రాంతీయ భాషలో అయితే షష్టగ్రహ అంటారు షణ్ముఖ అంటారు ఈ యొక్క గ్రహ కూటమి రావటం వలన ద్వాదశ రాసులు వాళ్ళందరికీ కూడా మనం అనుకున్నట్టుగానే జాతకాలన్నీ కూడా మారేదానికి అదృష్టం ఉంటుంది కాబట్టి ఈ షష్ట గ్రహ కూటమి ఈ షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ షణ్ముఖ గ్రహ కూటమి రవి శుక్రుడు బుధుడు అలానే మనకి రాహువు అలానే మనకి చంద్రుడు రవి కూడా వీళ్ళందరూ కలిపితే ఆరు గ్రహాలు ఈ ఆరు గ్రహాలు కూడా మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉంది తర్వాత వచ్చేసి పంచగ్రహ కూటమి ఈ పంచగ్రహ కూటమి వచ్చేసి మనకి ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు మార్చి నుంచి మొదలవుతుంది అంటే దాదాపు దాదాపుగా ఈ మార్చి మాసం నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ పంచగ్రహ కూటమి షణ్ముఖ గ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అని పిలుస్తారన్నమాట అయితే ఈ ఘటమి కూటమి వల్ల ద్వాదశ రాసులు వారికి ఎలా ఉండబోతుంది వాటి యొక్క పరిమాణం పరిజ్ఞానం పరిభాష పరివ్యాస అలానే వాటికి ఉన్నటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకొని దాని ప్రకారంగా గ్రహాల వాళ్ళు ఎప్పుడు ఈ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి గ్రహస్థితి ఉంటుంది అసలు ఈ మాసంలో ఈ యొక్క మార్చి ఏప్రిల్ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఆల్రెడీ పుట్టి ఉన్న వాళ్ళకి గ్రహస్థితి ఎలా ఉంటుంది అలానే వాళ్ళు ఒక దశ అంతర్దశలు ఎలా పరిగణిస్తాయి వాటి వల్ల ఎలా ఉండబోతుంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్టే కనుక ఈ ఈ ఏదైతే షష్ఠగ్రహ కూటమి ఈ యొక్క షణ్ముఖ గ్రహ కూటమి ఉందో దీనికి పరిగణనలో తీసుకొని రాసులు పరంగా ఎలా ఉందనేది మనం ఒకసారి చూద్దాము అయితే మనకి ఈరోజు చూసినట్లయితే కనుక ఏదైతే ఈ సష్టగ్రహ కూటమి వల్ల వెలిగేటటువంటి వచ్చేటువంటి ఏదైతే లాభ నష్టాలు అలానే మనకి ఈ గ్రహస్థితి ప్రకారంగా ఎలా ఉందనే దాని గురించి అయితే కనుక ఈ మనం రాసుల ప్రకారంగా తీసుకున్నట్లయితే కనుక ఏదైతే ఈ సస్తగ్రహ కూటమి ఉందో ఈ కూటమి నుంచి వచ్చేటువంటి ధనుర్ రాశి అంటే ఈ ధనుర్ రాశి వల్ల కూడా ఈ సస్తగ్రహకి కూటమికి ఉన్నటువంటి ఏదైతే ఉందో దీనికి ఎప్పటి నుంచో బాధిస్తున్నటువంటి శని బాధ కావచ్చు అలానే గురువు బాధ కావచ్చు ఈ ధనుసు రాశి వారికి గత కొంతకాలంగా బుధునికి సంబంధించినది అలానే శని భగవానికి సంబంధించినటువంటి బాధ వల్ల అలానే అప్పులు పాలయ్యేసి ఆర్థిక స్థితిగతులు జాబ్ వెసులుబాటు లేకుండా ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పడేటువంటి దాని వీళ్ళు కూడా పాల్పంచుకొని ఆ షష్టగ్రహ కూటమి రోజున కనుక వీళ్ళు చేయాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచిది ఆ రోజున అయితే ఈ షష్టగ్రహ కూటమి రోజున మీకున్నటువంటి ఏలనాటి శనివాద అలానే కుజుదోషం రాహుకేత దోషం అలానే మీకున్నటువంటి శుక్రదోషం అంటే కలత్త దోషం అలానే గురు దోషం ఇలాంటివి ఏమైనా ఉంటా కూడా ఆ దోషాల నివారణ కోసం మనం మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు కనుక కనుక మనం చెప్పేటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఆ చివరి చెప్పుడు పరిహారాలు చేసినట్టయితే కనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది అందులోనూ ఈ యొక్క ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు విదేశానికి కానివ్వండి అలానే మీకు జాబ్ పరంగా ఎక్కడికైనా వెళ్ళడానికి జాతి జాబులు వెసులుపాటు అలానే జాబు మారేందుకు కానివ్వండి ప్రమోషన్స్ కానివ్వండి వచ్చేందుకు కూడా ఈ గ్రహకూటమి ఏదైతే ఉందో ఈ స్వస్థ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ గ్రహ కూటమి రోజున మీరు కనుక చేయాల్సినటువంటి పనులు మీకు చివరిలో చెప్పినటువంటి పనులు కనుక మీరు చేసినట్లయితే అలాంటిది ఆ ఇంకా కూడా మీకు ఆ దేవుని సన్నిధిలో ఉండడం కానివ్వండి ఇంకా మీరు పరిహారాలు నవగ్రహాలకు పరిహారం చేసినట్లయితే ఇంకా మీకు అదృష్టం ఉండేదానికి ఆ స్క్రిప్ట్ కనిపిస్తూ ఉంది అయితే ఈ ధనుసు రాశి వారు ముఖ్యంగా చెప్పాల్సిందంటే గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి కనుక కోర్టు వ్యవహారాల్లో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అలానే ఇబ్బందులు పడి ఆడవాళ్ళ చేతి నుంచి మగవాళ్ళు కానీ మగవాళ్ళ చేతి నుంచి ఆడవాళ్ళు కానీ ఇబ్బంది పడినట్టు కనుక ఎవరైనా ఉంటే అంటే స్త్రీ పురుషులు భయాందులు భా వెళ్ళే రాగికి ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా కొంతమేర వెసులుబడి కనిపించేలా ఉంది అలానే కోర్టు వ్యవహారాలు ఎవరైనా చొక్కెదురుగా ఉండి ఎవరైనా డబ్బులు ఫైనాన్షియల్ కోర్టు వ్యవహారాల్లో కానివ్వండి అలానే భార్య భర్తల మధ్య విడాకుల కోసం కోర్టు వ్యవహారాలు ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క ఏదైతే సష్టగ్రహ కూటమి ఉందో ఈ కూటమి సందర్భంగా మీకు ఆ కోర్టులో ఉన్నటువంటి వ్యవహారం కూడా తీరిపోయేసి మీకు సానుకూలంగా వచ్చేదానికి ఆస్కారం ఉంది ఏదైతే ధనుస్సు రాశిలో ఉన్నారో వాళ్ళకి సానుకూలంగా వచ్చేదానికి ఆస్కరికు కనిపిస్తూ ఉంది అయితే ఈ సష్టగ్రహ కూటమి ధనుసు రాశి వారికి అదృష్టాన్ని తీసుకొస్తుందని చెప్పొచ్చు ఎలాంటి అదృష్టం అంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి డాక్టర్ కోర్సెస్ కానీ ఇంజనీరింగ్ కోర్సెస్ కానీ పూర్తయ్యి మంచి గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ జాబ్స్ కానీ జాబ్స్ సెటిల్ వాటించ మీకు ఆ ఆస్తులు ఏదైనా పూర్వీకుల ఆస్తులు కలిసి రావడం కానీ కూడా మీకు కలిసొచ్చేలా ఉంది కాబట్టి ఈ మేర ఈ ప్రయత్నాలు చేసుకుంటూ మీరు అలానే మీకు ఏదైతే చివరిలో వచ్చేటువంటి పరిహారాలు ఉన్నాయో ఈ షగ్రహి కూటమి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున వస్తుంది కాబట్టి ఈ రోజుని మీరు ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక ఈ ధనుసు రాశి వారందరికీ కూడా చాలా బాగుండేలా ఉంటుంది కాబట్టి ఆ మేర అందరూ కూడా ధనుసు రాశి వారు అందరూ కూడా అదృశ్యవంతులు అవ్వాలి అలానే ఈ చిన్నపాటి ప్రయత్నాలు కూడా చేసేసేయండి పరిహారాలు కూడా చేసుకోండి చాలా బాగుంటుంది అయితే మనకి ఏదైతే షష్టగ్రహ కూటమి అలానే మనకి పంచగ్రహ కూటమి అలానే షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ మార్చి ఇరవై తొమ్మిది నుంచి మొదలైనటువంటి కూటమిస్ ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించిన ఈ రాశి వారు ఖచ్చితంగా కనుక మనకి ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే అందరూ కూడా అదృష్టం కలిసి వస్తుందని చెప్పొచ్చు అందులో పరిహార నిమిత్తంగా ఏంటంటే ఈ రాశివారు తప్పకుండా పాటించాల్సిన పరిహారం ఏదైతే ఉందో కొబ్బరికాయలు నారికేళ్ళం అంటారు ఈ నారికెళ్ళం కనుక ఈ మార్చ్ ఇరవై తొమ్మిది తర్వాత ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీరు ఈ కొత్త సంవత్సరంలో ఈ నారికెళాలు ఏవైతే ఉన్నాయో ఈ నారికెళాలు కనుక మీరు ఒక ఐదు నారికెళాలు తీసుకొని నవగ్రహాలకు ముందు సమర్పించిన లేదా ఏదైనా అమ్మవారి ఆలయంలో కానీ సమర్పించిన లేదా మీకు ఏదైనా దగ్గరలో ఉన్నటువంటి గురువు ఆలయం ఏదైతే ఉందో శ్రీ విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి దత్తాత్రేయ స్వామి వారు అలానే సాయిబాబా గారు అలానే మనకి బుద్ధ ఆలయాలు అలానే మనకి గురువు సంబంధించిన రాఘవేంద్ర స్వామి లేదా లక్ష్మీ నరసింహ ఆలయం ఆయన కూడా గురువు కింద లెక్క కాబట్టి ఆయన దేవుడు అయినప్పటికీ విష్ణుమూర్తి అయినప్పటికీ గురువు కింద భావిస్తారు అలానే మీకు దక్షిణామూర్తి ఆలయం ఎక్కడైతే ఉన్నాయో ఈ ఆలయాల్లో కనుక మీరు ఈ ఐదు కొబ్బరికాయలు కనుక సమర్పించినట్లయితే కనుక మీకు అన్ని రకాల రుమ్మతులు గ్రహాల నుంచి వచ్చినటువంటి రుమ్మతులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోయి కనుక ఎక్కువ ఆసరం ఉంటుంది కాబట్టి ఈ మేర ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా అదృష్టం వదిలేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది ఈ రాశి వారికి మరో పరిహారం ఏంటంటే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి మరీ ఇంకా అదృష్టం రావాలి అనుకుంటే కనుక మీకు ఏదైనా గోధుమ రవ్వతో కానీ గోధుమలతో కానీ అలానే మైదా పిండి గోధుమ పిండితో చేసేటువంటి పిండి వంటకం తీపి ఏదైతే ఉందో స్వీట్ రకం హల్వా కానివ్వండి కేసర కానివ్వండి ఉప్మాలో వేయడం కానివ్వండి ఇంకా ఏదైనా మీకు తెలిసినటువంటి వంటలు ఏదైతే ఉన్నాయో మీ ప్రకృతి రీత్యా గ్రహాలన్నీ అందుబాటులో మీకు సానుకూలంగా ఉండేసి శుభదృష్టి కలిగించేందుకు మీరు ఏదైనా ఈ యొక్క గోధుమ దాంతో చేసేటువంటి పిండి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వీటిని నైవేద్య రూపంగా మీకు దేవుని మందిరంలో పెట్టుకోవచ్చు అలానే ఏదైనా అమ్మవారి ఆలయంలో కనుక సమర్పించినట్టయితే కనుక మీకు ఖచ్చితంగా ఈ గ్రహాలు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసేసి మీరందరూ కూడా ఈ గోధుమతో ఈ గోధుమ పదార్థాలతో చేసినటువంటి ఏవైతే పిండి వంటలు తీపి పదార్థాలు ఉన్నాయో ఇవన్నీ కూడా నైవేద్యం మీ ఇంట్లో పెట్టుకున్నా లేదా ఏదైనా అమ్మవారి ఆలయంలో పెట్టేసి నైవేద్యం పెట్టేసి ఆ నైవేద్యాన్ని ప్రసాద రూపంగా ఎవరికైనా పెట్టేసినా కూడా మీకున్న గ్రహనిచ్చే దోషాలను కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది ఎవరైనా విదేశానికి వెళ్ళాలనుకున్న ఆర్థిక స్థితిగతుల్లో ఉన్నా కూడా ఖచ్చితంగా పదుములుతు మీరు పిండి వంటలు చేసేసి ఆ తీపి పదార్థాన్ని కనుక నైవేద్యంగా పెట్టి చూడండి ఖచ్చితంగా ఈ ఏప్రిల్ మాసం కొత్త సంవత్సరంలో కనుక అందరికీ అదృష్టవంతు వచ్చేది ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరూ కూడా రాణించేసి అందరూ కూడా రాజుల్లో పాలించాలని నేను కోరుకుంటా ఉన్నాను అలానే మనకి ఈ రాశి కూడా అన్ని రకాలుగా చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా అదృష్టవంతులు వరించేలా ఉంది కాబట్టి ఖచ్చితంగా గ్రహరిత్య ఉన్నటువంటి దోషాలను కూడా తొలగిపోదానికి ఉంటుంది కాబట్టి ఈ చిన్న చిన్న ప్రయోగాలు చేయండి జై శ్రీమన్నారాయణ